Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో కొన్ని లక్షల మంది అభ్యర్థులు ఎదురు చూస్తున్న డీఎస్సీ నోటిఫికేషన్ సంబంధించి తాజాగా వచ్చిన సమాచారం ఏంటంటే, మనకి అతి త్వరలోనే యొక్క డీఎస్సీ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయబోతున్నట్లుగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలపడం జరిగింది. సో రాష్ట్రంలో ఉన్న ఈ యొక్క టీచర్ పోస్టులకు సంబంధించి మనకు ఈ యొక్క గురు పూజోత్సవం రోజున మనకు చర్చించారు. సో మనం చూసినట్లయితే 10,000 టీచర్ పోస్టుల భర్తీకి సంబంధించి అతి త్వరలోనే డీఎస్సీ నోటిఫికేషన్ తాము రిలీజ్ చేయబోతున్నామని చెప్పి మనకు సీఎం గారు అయితే చెప్పడం జరిగింది. గురువుకి అగ్ర తాంబూలం ఇస్తాం, రాష్ట్రంలో నేనే కూలీ నంబర్ 1 అని చెప్పి మనకు సీఎం గారు అయితే చెప్పారు. సో చాలా మనకు ఇది మనకు డీఎస్సీ నోటిఫికేషన్ అనేది లేట్ అయిన విషయం తెలిసిందే. సో మనకు ఈ యొక్క బీఈడి వరకు జీటీ పోస్టులకు కూడా అవకాశం అనేది ఇస్తున్నట్లుగా సమాచారం అయితే ఉంది. అయితే మనకు ఈ యొక్క డిఎస్సిలో వారికి ఏ విధంగా అవకాశం అనేది ఇస్తారు అని చెప్పి చాలామంది అయితే ఆసక్తితో ఎదురు చూస్తున్నారు. సో దీనికి సంబంధించి మనకు అతి త్వరలోనే పూర్తి సమాచారం అయితే రానుంది. అండ్ డిఎస్సి ఖాళీలపై కూడా మనకు ఆల్రెడీ ఈ యొక్క స్పష్టమైన సమాచారం అయితే రావడం అయితే జరిగినట్లుగా మనకు ఆల్రెడీ గంటా శ్రీనివాసరావు గారిని చెప్పడం జరిగింది. సో అత్తర్లోని డీఎస్సీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తామని చెప్పి అంటున్నారు. బట్ ఆ యొక్క డేట్ అనేది మనకు కరెక్ట్గా వీళ్ళైతే మెన్షన్ అయితే చేయడం లేదు. అండ్ అంతేకాకుండా నిరుద్యోగ భృతికి సంబంధించి కూడా తాజాగా సమాచారం అయితే రావడం జరిగింది. సో ఆల్రెడీ ఆన్లైన్ అప్లికేషన్స్ అనేది స్వీకరిస్తున్న విషయం తెలిసిందే కదా. సో అక్టోబర్ 2 అయితే వీళ్ళైతే ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి అనేది మనీ పేమెంట్ అనేది చేస్తున్నట్లుగా సమాచారం అయితే ఉంది. సో ఎవరైనా సరే అప్లై చేసుకోకపోతే ఎస్టర్డే ఒక వీడియో చేశాను, ఆ యొక్క వీడియో చూసి మీరు ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి అప్లై చేసుకోండి, ఓకేనా. సో టీచర్ పోస్ట్ సంబంధించి మనకు తాజాగా వచ్చిన సమాచారం అయితే ఇలా ఉంది. సో ఖచ్చితంగా మనకు డీఎస్సీ అనేది ఉంటుంది. డీఎస్సీ లేదు అని చెప్పి ఎవరైతే చెప్తున్నారో వారి మాటలు అయితే నమ్మొద్దు. సో ఆల్రెడీ సిలబస్ అనేది మనకు పెట్టేశారు కాబట్టి బాగా చదువుతూ ఉండండి. ఓకే, డీఎస్సీ కన్ఫామ్గా ఉంటుంది. సో చాలామంది కూడా మనకు కోచింగ్ సెంటర్కి వెళ్ళి మా ట్రైనింగ్ అనేది అయ్యారు. సో ఇక డీఎస్సీ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే మళ్ళీ వెళ్ళాలా అని చెప్పి అంటున్నారు. సో అవసరం లేదు. బట్ ఏంటంటే మీరు ఆల్రెడీ కోచింగ్ అనేది తీసుకున్నారు కాబట్టి సో మంచి మెటీరియల్ కానీ లేదంటే మీ దగ్గర ఉన్న బుక్స్ కానీ ప్రిపేర్ అవుతుండండి. ఓకే, సో డీఎస్సీ నోటిఫికేషన్ ఖచ్చితంగా మనకు ఇయర్లో ఉంటుంది. బట్ ఏంటంటే ఆ డేట్ మాత్రం మనకు కరెక్ట్గా చెప్పలేకపోతున్నారు. ఒకవేళ ఇచ్చిన సరే నోటిఫికేషన్ అనేది ఒక 60 డేస్ కన్నా ఎక్కువ టైం అయితే ఎవరు చదువుకోవడానికి. సో అందువల్ల ఆ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ అయ్యేలోపు మనం సిలబస్ని ముందు ఆల్రెడీ రిలీజ్ చేశారు కాబట్టి అది క్లోజ్ చేసేద్దాం. సో సిలబస్ని క్లోజ్ చేసుకుంటే నోటిఫికేషన్ అనేది ఇచ్చేటప్పుడు మనకు రివిజన్ కింద పనికొస్తుంది. ఓకే, సో బాగా చదవండి. So thank you, thanks for watching this video. Updates కనుక వచ్చినట్లయితే తప్పకుండా డైలీ అప్డేట్ ఇస్తుంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.